ప్రభు పేరట ప్రత్యేకమైన వందన వచనాన్ని ఈ సమయంలో మీకు తెలియచేయుచున్నాను. మత్తయి సువార్త 7వ అధ్యాయం 13వ వాక్యం చదివితే గనక, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును బహు సంకుచితమునై ఉన్నది అంటున్నాడు. అంటే ఇరుకు ద్వారం అంటే దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఎందుకు దేవుని యొక్క మార్గము ఇరుకు ద్వారంగా కనిపిస్తుంది అంటే, దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత, దేవుని కలిగిన తర్వాత ఒక మనిషి అన్నిటినీ ఏం చేయాలంటే లోకమును, లోకములో ఉన్న వాటిని, లోకములో ఉన్న స్నేహాన్ని, లోకంలో ఉన్న అందచందాలను, వీటన్నిటినీ దేవుని కలిగిన వ్యక్తి విడిచిపెట్టాలి. కాబట్టి ఆ విడిచిపెట్టాలని విడిచిపెట్టని వ్యక్తికి ఎలా ఉందంటే ఇరుకు ద్వారంగా ఉంది. హల్లెలూయా. అయితే విడిచి పెట్టని వ్యక్తికి విశాలమైనటువంటి ద్వారంగా ఉంది ఈ లోకం. కానీ విడిచిపెట్టిన వ్యక్తికి ఇరుకు ద్వారంగా ఉంది. కానీ ఇరుకు ద్వారంగా అనిపించవచ్చు, కానీ వెళ్ళే కొద్దీ దేవుడు నీకేమిస్తాడంటే ఆ మార్గంలో విశాలత ఇస్తాడు. నువ్వు వెళ్ళే కొద్దీ ఆ మార్గంలో నిన్ను వర్ధిల్ల చేస్తాడు. నువ్వు వెళ్ళే కొద్దీ ఆ మార్గంలో అమ్మో దేవుని నమ్ముకోవటం వలన ఈ మేలు జరుగుతుందా అని నిన్ను చూచి నీ ద్వారా అనేక మంది దేవునిలోనికి వచ్చి ఆ దేవుని సాక్షిగా నువ్వు జీవించగలుగుతావు, మహిమపరచగలుగుతావు. ఆమేన్.